నాగార్జున గారు అయితే తనూజనైతే మెచ్చుకున్నారనమాట. ఎందుకంటే హరీష్ అంటే అదేనండి మాస్క్ మ్యాను, ఫుడ్ తినకుండా ఉంటే నువ్వు వెళ్ళి ఓదార్చడము, నువ్వు గేమ్ ఆడే విధానము చాలా బాగుంది తనూజ అని చెప్పేసేసి తనూజని అయితే అప్రిషియేట్ చేశారు. చాలా వరకు చెప్పాలంటే తనూజ గేమ్ అయితే చాలా బాగుందండి. స్వార్థం లేకుండా తను జెన్యూన్గా ఆడుతుందన్నమాట. కొంతమంది ఈ రీతు ఉంది, కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళని షోలోకి ఎందుకు తీసుకున్నారా, గబ్బు పట్టిస్తున్నారు షోని, ఆ లవ్ ట్రాక్ ఏందో అసలు అర్థమే కాదనమాట. అదే తనూజ నీట్గా అంత మంచిగా ఆడుతుందంటే తనూజ మీద ఇంకా రెస్పెక్ట్ పెరిగిందనమాట చాలామందికి కూడా. మీలో ఎంతమందికి తనూజ గేమ్ నచ్చిందో ఒక్కసారి కామెంట్ చేయండి. అలానే ఇమాన్యుల్ కూడా చాలా మంచిగా ఆడుతున్నాడు అనమాట. మీకు తనూజ గేమ్ నచ్చిందంటే లైక్ చేయండి, ఇంకా నచ్చుంటే ఒకసారి కామెంట్ చేయండి.